నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam జగన్నాథపురంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. సోమవారం నుంచి బుధవారం వరకు ఈ మహోత్సవాలు జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకుడు బృందావనం సుధీర్ ఆచార్యులు తెలిపారు. మంగళవారం ఉదయం నవకుంభారాధన, పంచామృత కలశారాధన, చతుర్దశ కలశ ఆవాహనం, మహాశాంతి హోమం, విశేష అర్చన, నీరాజన మంత్రపుష్పం తదితర కార్యక్రమాలు జరిగాయి. మంగళవారం రాత్రి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మాదిరెడ్డి అంజిబాబు, కనకదుర్గ దంపతులు పీటల మీద కూర్చుని కళ్యాణం నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి గోవాడ వెంకటకృష్ణారావు, లంకిశెట్టి బాలాజీ, భాస్కర్ రావు, రాంబాబు, శ్రీశైలేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసక్మంకాధియసానస్య ససాగమేన అర్క్షరాజలసందబంధ ఏభిः సఖాయో యంతి నోవరేయం సమర్యమా సంభగో యోననీయా సంధ్యాయ ప్రియమస్తు దేవాత్ అప్రాదుగణిం సాకన్యాం ప్రవీక్షితా. కన్యాదానమే మహాసంకల్పవర్ణం.
మహిళలను కించపరిచే వార్తలు రాసిన సాక్షి మీడియాను ప్రభుత్వం రద్దు చేయాలంటూ తెలుగు మహిళలు డిమాండ్ చేశారు. మంగళవారం సాయంత్రం machilipatnam బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగు మహిళలు సాక్షి దినపత్రిక ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ machilipatnam నియోజకవర్గ తెలుగు మహిళలు లంకిశెట్టి నీరజ, పాలపర్తి పద్మజ, వసంతకుమారి, నారగాని వాణి, వేమూరి శ్రీదేవి, ముక్కు రంగమణి, నడకుదిటి మహాలక్ష్మి, పెదసింగు కోమలి, బలగం కృష్ణకుమారి, వల్లభు లక్ష్మి, వాలిశెట్టి హైమావతి, పడవల నాగలక్ష్మి, లతీపున్నీసా, ముంతాజ్ తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. భారతిరెడ్డి వెంటనే బ్యాన్ చేయాలి సాక్షి పేపర్లు వెంటనే బ్యాన్ చేయాలి, సాక్షి పేపర్లు వెంటనే. Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. బహిరంగ క్షమాపణ చెప్పాలి భారతిరెడ్డి వెంటనే.
చేసే అరాచకాలు అంతా ఇంత కాదండి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దారి మళ్లించడానికి వాళ్ళు మైండ్ గేమ్ ఆడడం అనేది చాలా గొప్ప జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక సన్నాసి. ఈ రాష్ట్రంలో అంతకుముందు ఎవరు ఇలాంటి ముఖ్యమంత్రి చేయలేరు జగన్మోహన్ రెడ్డి సన్నాసి అన్నమాట. ఈ రోజు అమరావతి మహిళల మీద ఇలా చండాలంగా వాగిన కుక్కలకి అరెస్ట్ చేయాలని ఖచ్చితంగా చెప్తుంటే అడిగి పరామర్శిస్తా అంటే ఇంకా అంతకంటే దరిద్రులు ఎవరు ఉండండి. ఓ మహిళల్ని హీనంగా నీచంగా మాట్లాడుతుంటే మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి వాళ్ళు పరామర్శిస్తా అంటే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన పరాకాష్ఠ చెప్పవచ్చు. ఈ రోజు అమరావతి మహిళల్ని ఎట్టుబట్టి పిచ్చి మాటలు మాట్లాడి వేసినని మాట్లాడిన ఆ సాక్షి మీడియా రిపోర్ట్ కృష్ణరాజు అరెస్ట్ చేయాలని ఖచ్చితంగా చెప్తున్నాము. అంతేకాకుండా భారతీ రెడ్డి ఒక ఆడపిల్ల ఉండి ఇలాంటివన్నీ జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటుంది, మౌనం వహిస్తుంది అన్నమాట. ఈ మౌనం చాలా ప్రమాదకరం. భారతీ రెడ్డి వెనకాల ఎన్ని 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసు అందరికీ, ప్రపంచం అందరికీ తెలుసు. ఆవిడ ఎలాంటిది చూసినంత అమాయకురాలు మాత్రం కాదు, ఎంతో మంది హత్యలు చేయించింది. అలాగే నవ్వుతూ చూస్తుందన్నమాట అమరావతి మహిళల్ని. అలా మాట్లాడుతుంటే ఆవిడ ఒక ఆడతేనండి, ఆవిడ ఖచ్చితంగా బయటకు వచ్చి ఇచ్చిన క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం అందరికీ.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజధాని లేని అమరావతికి ఒక ముఖ్యమంత్రిగా అయ్యారు.
అమరావతి అంటే దేవతలను అడియాడినటువంటి భూమి అది. మహిళా రైతులు ఇచ్చిన భూముల్ని వాళ్ళ రాజధానిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. అలాంటి మహిళల్ని మీరు వేస్టులుగా అంటే నీకు అది తగదు. నీ గొప్ప రైతుల్ని నువ్వు చాలా బాధలు పెట్టావు, వాళ్ళు కొట్టావు, సినిమా యాక్టర్లు అన్నావు, మరి వాళ్ళు రైతులే కాదన్నావు. అలాంటి మహిళల్ని నువ్వు కించపరిచే విధంగా మాట్లాడావు కాబట్టి నీకు శాపం. నీకు బుద్ధి చెప్పడానికి 11 సీట్లు ఇచ్చారు. రేపొద్దున అవి కూడా లేకుండా మట్టిలో కలిసిపోతామని నేను పాత్రికేయులు ముఖంగా నేను విన్నవించుకున్నాను.
నమస్కారం అండి. ఈ రోజు చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు. అది సరికాదు. ఎందుకంటే దేవతలు నడయాడిన భూమి అది అమరావతి. ఎక్కడ స్త్రీని పూజిస్తారో అక్కడ దేవతలు కొలువుంటారంటారు. అట్లాంటి స్త్రీమూర్తుల్ని సాక్షి విలేకరు మాట్లాడటం చాలా దారుణంగా ఉంది. వ్యభిచారులు అంటున్నారు. ఏమండి, ఒక్కటి అడుగుతున్నా నేను, సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ వాళ్ళు ఎవరు అమరావతిలో లేరా? అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా? ఎంత కష్టపడ్డారండి అమరావతి కోసం. ఎప్పుడూ కూడా గత 2014లో అమరావతికి నేను సపోర్ట్ అని చెప్పి తర్వాత గెలిచినాక అమరావతి రాజధాని కాదని అమరావతి రైతుల్ని, ఆడబిడ్డల్ని ఎన్ని రకాలుగా చేసి హింసించారు. చీరలే లాగేశారా, నెత్తుర్లు వచ్చేటట్టే కొట్టారా, రోడ్డు మీద పడేసి ఇచ్చారా, పోలీసులు బూట్లతోనే తన్నారా. పైశాచికత్వం అంటే ఏంటో అమరావతి రైతుల మీద చూపించారండి ఆనాడు. ఈనాడు వచ్చి మళ్ళీ అదే అమరావతి రైతుల మీద పాలిటిక్స్ చేస్తున్నారు. డైవర్స్ పాలిటిక్స్ చేయాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మరు మీకు. మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇవన్నీ చూసే ప్రజలు మిమ్మల్ని చెప్పు తీసుకుని కొట్టినట్టు 11 సీట్లు పరిమితం చేసినారు.
అమరావతిని వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీ ఛానల్లో చేసిన వ్యాఖ్యల పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు మంగళవారం పెడన పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో గల మహాత్మాగాంధీ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. సాక్షి మీడియాను బహిష్కరించాలని, కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులను కఠినంగా శిక్షించాలని, జగన్ భారతి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు యక్కల శ్యామలయ్య, ఆ పార్టీ నాయకులు హన్ను, వహబాఖాన్, వీణం శ్రీనివాస్, ఖుర్షిద్ బేగం, అబ్దుల్ ఖదీర్, తమ్మా భీమయ్య, పరసా సూర్యనారాయణ, బీజేపీ నాయకులు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, కొల్లూరి రాధాకృష్ణ గుప్తా తదితరులు పాల్గొన్నారు. సెకండరీ గ్రేడ్ టీచర్లకు మాన్యుయల్ ద్వారా మంగళవారం రాత్రి బదిలీల కౌన్సెలింగ్ చేపట్టారు. జిల్లాలో 2110 సెకండరీ గ్రేడ్ టీచర్ల ఖాళీలు ఉన్నాయి. 2953 మంది బదిలీల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 8 ఏళ్లు ఒకేసారి సర్వీసు చేసిన ఉపాధ్యాయులు 1432 మంది ఉండగా, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ చేసుకున్న ఉపాధ్యాయులు 1521 మంది ఉన్నారు. కాగా విద్యార్థులు తక్కువగా ఉండటం వల్ల ఇతర పాఠశాలలకు వెళ్లిన వారు 420 మంది ఉన్నారు.
ఎస్టీల పదోన్నతుల వల్ల ఏర్పడిన ఖాళీలను కూడా ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. కాగా విద్యాశాఖ తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల మేరకు రోజుకు 200 మంది బదిలీల కౌన్సెలింగ్కు హాజరవుతున్నారు. ఖాళీలను స్క్రీన్పై చూపిస్తున్నారు. డీఈఓ రామారావు ఆధ్వర్యంలో ఈ బదిలీల కౌన్సెలింగ్ చేపట్టారు. కాగా వెబ్ కౌన్సెలింగ్ నుంచి మాన్యువల్ కౌన్సెలింగ్కు మంత్రి నారా లోకేష్ అనుమతించడం పట్ల పలు ఉపాధ్యాయ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మాన్యువల్ కౌన్సెలింగ్ విధానంలో జరిపేందుకు మంత్రి నారా లోకేష్ నిర్ణయం తీసుకోవడం పట్ల ఎస్సీ, ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎం బాబురాజేంద్ర ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఏపీటీఎఫ్ నాయకులు సుబ్రహ్మణ్యం తదితరులు హర్షం వ్యక్తం చేశారు. మంగినపూడి బీచ్లో మంగళవారం పెద్ద ఎత్తున చెత్తకుప్పలు కనబడ్డాయి. బీచ్ ఫెస్టివల్ ముగిసిన దృష్ట్యా బీచ్ నిండా తాగి ప్రేసిన వాటర్ బాటిల్స్, ఫుడ్ కోర్టులో పర్యాటకులు తినిప్రేసిన వ్యర్థ పదార్థాలతో బీచ్ నిండిపోయింది. తెలుగుదేశం జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ దగ్గరుండి బ్లీచ్ క్లీనింగ్ పనులు చేపట్టారు. తాళ్లపాలెం పంచాయతీ వర్కర్లతో పాటు నగరపాలక సంస్థ పారిశుధ్య కార్మికులు బీచ్ క్లీనింగ్ పనులను చేపట్టారు. మంగినపూడి బీచ్ వద్దకు లక్షలాది పర్యాటకులు ఒకేసారి తరలి రావడంతో బీచ్లో చెత్తా చెదారం పేరుకుపోయింది. ఇలా పేరుకుపోయిన చెత్తను పోగుచేసి డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. కృష్ణాజిల్లా స్థాయి యోగా పోటీలకు మంచి స్పందన లభించింది. 4 రోజుల పాటు నిర్వహించే ఈ పోటీలలో మొదటి రోజు ఉయ్యూరు, గుడివాడ, ఆకునూరు, పెనమలూరు, విజయవాడ, వేల్పూరు, machilipatnam ప్రాంతాలకు చెందిన యోగ సాధకులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానంలపై పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను డిప్యూటీ కలెక్టర్ పోతురాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్ విద్యాశాఖ జిల్లా అధికారి సాల్మన్ రాజు, డివైఓ సింగ్, ఆయుష్ అధికారులు వాహిని, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు. సీనియర్ యోగా మాస్టర్ పూర్ణచంద్రరావు, కృష్ణలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ పోటీలలో K Venkatakrishna Gosala, K Sindhu Gudivada, SK Imtiaz Gudivada, M Chinnarayudu Gudlavalleru, K Chandu Gudivada, K Lakshmi Gosala విజేతలుగా నిలిచారు. విజేతలు రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో జరగనున్న పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధించారు. వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుంటూ కంప్యూటర్, పాఠ్యపుస్తకాలు, డాన్స్, కరాటే, యోగాను విద్యార్థులు నేర్చుకోవడం ముదావహమని డిఆర్ఓ చంద్రశేఖరరావు అన్నారు. సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిర్యాల కన్వెన్షన్ హాలులో గత 40 రోజులుగా వివిధ అంశాల్లో శిక్షణ ముగించుకున్న విద్యార్థులకు ప్రశంసాపత్రాలు, బహుమతులు అందజేశారు.
ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చంద్రశేఖర్తో పాటు డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, సీనియర్ tdp నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, జనసేన నాయకులు మాదివాడ రాము, విశ్వనాథం, బత్తినదాసు, కోటి మణిబాబు, లంకిశెట్టి బాలాజీ, ఉస్మాన్ బాషా, మామిడి ప్రసాద్, కోన వెంకటేశ్వరమ్మ, మట్టా రాధాకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.